తోటి ప్రయాణికుల మాదిరిగా నడుస్తూ ప్రవర్తిస్తూ వాళ్ళు ఈ బ్యాగుల్లో నుంచి విలువైన బంగారు వస్తువులు, డబ్బు దొంగిలించడం జరిగింది. వీటి మీద అన్నవరం, ప్రత్తిపాడు, ఏలేశ్వరం, రౌతులపూడి పోలీస్ స్టేషన్లో కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ దొంగతనాలకు సంబంధించినటువంటి ఎక్కడెక్కడైతే ఈ దొంగతనాలు చేశారో ఆ ఏరియాలో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లన్నింటినీ కూడా సేకరించి ఇవన్నీ కూడా తొండా శాంతి అలియాస్ కాసమ్మ, ఆవుల భూలక్ష్మి వీళ్ళిద్దరూ కూడా డైవర్స్ కాలనీ గోకవరం ప్రసిద్ధి చెందినటువంటి తెలగా పాముల కమ్యూనిటీకి చెందినటువంటి ఈ మంచి స్నాచర్స్ వీళ్ళందరూ కూడా. వీళ్ళు తోటి ప్రయాణికుల మాదిరిగా నడుస్తూ ప్రయాణికుల మెడల్ని వాళ్ళు ఒకళ్ళు వాళ్ళతో మాట్లాడగలుగుతారంటారు, రెండో వాళ్ళు వాళ్ళ బ్యాగ్లో ఉన్నటువంటి వస్తువులన్నింటినీ చాలా చాకచక్యంగా వాళ్ళు తెలియకుండా దొంగలిస్తూ ఉంటారు. వీళ్ళ మీద గతంలో కూడా చాలా కేసులు నమోదు ఉన్నాయి. అదేవిధంగా మా కేసుకు సంబంధించినటువంటి మా సర్కిల్ పరిధిలో 4 స్టేషన్లలో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీని మా అన్నవరం ఎస్ఐ శ్రీ జి శ్రీహరిబాబు గారు వాళ్ళ యొక్క క్రైమ్ సిబ్బంది అండ్ మహిళా హెడ్ కానిస్టేబుల్ ఏఎస్ఐ గారి సహాయంతో ఈ ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసి ఈ క్రైమ్ ప్రాపర్టీని సీజ్ చేయడం జరిగింది.